సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఉండి మానసారామ్ గారు. ఈమె చైల్డ్ కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్. మరి ఇండ్లాస్ చైల్డ్ గైడెన్స్ క్లినిక్ లో వీరు సైకియాట్రిస్ట్ గా కూడా వర్క్ చేస్తున్నారు. ఈవిడ ఎంబీబీఎస్ ఎండీని ప్రెస్టీజియస్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ లో కంప్లీట్ చేశారు. అలాగే చైల్డ్ సైకియాట్రీ ఫెలోషిప్ కూడా పూర్తి చేశారు. వారు పది సంవత్సరాలుగా ఇండ్లాస్ చైల్డ్ గైడెన్స్ క్లినిక్ లో సర్వీస్ చేస్తున్నారు. మరి వీళ్ళ టీం కూడా ఇండ్లాస్ చైల్డ్ గైడెన్స్ క్లినిక్ లో psychiatrist, psychologist, behaviour therapist, occupational therapist, speech therapist, special educator, career కౌన్సిలర్స్గా children and పేరెంట్స్కి ఎంతో మంచి సేవల్ని అందిస్తున్నారు. మరిన్ని విషయాలను డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి పిల్లలు ఎక్కడికి వెళ్ళినా మన మాట వినాలి అని పేరెంట్స్ ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళ మైండ్ సెట్ ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఏ విధంగా కనిపెట్టవచ్చు తెలియచేయండి.
చాలా మంచి క్వశ్చన్ వేశారండి. మేబీ చాలా అందరు పేరెంట్స్కి ఉండే సమస్య ఇదేనేమో. సో parenting అనేది ఏంటంటే అండి, పిల్లలు మన మాటే వినాలి అన్న ఆలోచన ముందు పేరెంట్స్ పక్కన పెట్టుకోవడం మంచిది. సో ఏంటంటే పిల్లలు పెంచడం అనేది పిల్లలు పెం అది చిన్నప్పటి నుంచి జరిగేదండి. సో మనం పిల్లల్ని మనం చెప్పినట్టు వినాలి అని అనుకునే దానికన్నా పిల్లలు ఎలా నడుచుకోవాలి అనేది మనం నేర్పిస్తూ ఉండాలి. సో ముందు వాళ్ళకి మనం మంచి రోల్ మోడల్ లాగా ఉండాలి. సో ఉండే కొద్దీ ప్రతి ఎక్కువ రెస్ట్రిక్ట్ చేద్దాము అని అనుకోవడం కూడా మంచిది కాదు. సో parenting రకరకాలు ఉంటాయండి. సో చాలా స్ట్రిక్ట్గా ఉండే పేరెంట్స్ ఉంటారు. అలా ఉండడం వల్ల ఏంటి, పేరెంట్స్ ఉన్నప్పుడు బాగా ఉంటారు చూస్తుంటారు, వాళ్ళు లేనప్పుడు వాళ్ళు చేసే అల్లరంతా చేసి ఇంకా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు. ఓవర్ రెస్ట్రిక్షన్ పెడతాము. లేదా కొంతమంది పేరెంట్స్ చా ఇంక ఏదంటే అది పర్మిసివ్ parenting, ఇంకేదంటే అది చేసేస్తూ ఉంటారు, ఇంక ఇది కావాలా వెంటనే ఇచ్చేస్తుంటారు, ఇంకేదంటే అది. సో వాళ్ళకి ఆ పిల్లలకి ఏంటి, సో ఏది మంచి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అది తెలియదు. సో అథారిటేరియన్ అథారిటేటివ్ parenting అంటాం. అందులో ఏంటి, పిల్లలకి సో ఏదైనా అడిగారు అనుకోండి, మనం వద్దు అంటున్నాము, ఎందుకు వద్దు అంటున్నాము అని ఇన్ డీటెయిల్ చెప్పగలగాలి మనం వాళ్ళకి. సో చెప్తుంటే పిల్లలు ఆ వయసుకి వాళ్ళు ఇప్పుడు ఐస్ క్రీమ్ అడుగుతారండి. సో వాళ్ళకి అప్పుడు తెలియకపోవచ్చు, సో ఎందుకు మనం వద్దంటున్నాము, సో ఎందుకు వద్దంటున్నామో మనం చెప్పాలి. లేదా మనం ఒక నాలుగు రోజుల తర్వాత కొంటామని ప్రామిస్ చేసామనుకోండి, సో ప్రామిస్ చేస్తే మనం ఇచ్చేలాగా ఉండాలి. సో మనం ఎప్పుడు అది వాళ్ళ కోరిక తీర్చగలమో అది చెప్తాము, దాన్ని బట్టి మనం ఇచ్చేలాగా ఉండాలి. సో మనం తీర్చలేని వాటిని మనం ప్రామిస్ చేయకూడదు. సో పిల్లలని మన మాట వినాలి అని అనుకుంటే సో వాళ్ళకి నచ్చేలాగా ఎలా ఉండాలి, సో వాళ్ళ పిల్లలకి ఏమనిపించాలి, సో నాకు ఏదన్నా ప్రాబ్లం ఉంటే అమ్మకి చెప్తే సో నా అమ్మ నా ప్రాబ్లమ్స్ అన్నీ తీరుస్తుంది అన్న ఆలోచన వాళ్ళకి తెప్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు మన మాట వింటారు.
డాక్టర్ గారు, ఐదు సంవత్సరాలు దాటిన పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్ మధ్య పడుకోబెట్టొచ్చు అంటారా? అంటే వాళ్ళలో ఎటువంటి మార్పుల్ని మనం చూడొచ్చు? వాళ్ళకి స్టోరీస్ చెప్తూ, కథలు చెప్తూ, రైమ్స్ చెప్తూ, సో అలా పడుకోబెట్టడం మంచిదేనా? సో వాళ్ళలో ఎలాంటి మార్పులు వస్తాయి తెలియచేయండి.
సో పేరెంట్స్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల పిల్లల మీద చాలా మంచి ప్రభావం పడుతుందండి. కాకపోతే ఇప్పుడు మీరు అడిగినట్టు ఐదేళ్ల తర్వాత వాళ్ళని పేరెంట్స్తో పడుకోబెట్టచ్చా? సో ఇంకోటి ఇంకో పక్కన పేరెంట్స్ వాళ్ళ మీద పడే ప్రభావం పక్కన పెడితే ఇంకోటి ఏంటంటే పిల్లల్లో ఇండివిజువాలిటీ రావడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎంతసేపు పేరెంట్స్ తోటే వాళ్ళ రూమ్లోనే అలా పడుకుంటున్నారు అనుకోండి, ఇండివిజువాలిటీ డెవలప్మెంట్ అనేది కొంచెం తగ్గుతుంది. సో వాళ్ళకి వేరే రూమ్లో పడుకోబెట్టడం అలవాటు చేసామనుకోండి, సో వాళ్ళ పుస్తకాలు వాళ్ళే సర్దుకోవడం, వాళ్ళ బట్టలు వాళ్ళే సర్దుకోవడం, వాళ్ళకి అవసరమైన వాళ్ళే ప్లాన్ చేసుకోవడం, ఇండివిజువాలిటీ అనేది డెవలప్ అవుతుంది. సో పడుకోవడానికి వాళ్ళు వేరే రూమ్లో పడుకున్నా కానీ మనం పిల్లలతో స్పెండ్ చేసే టైం మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ఉండాలి. సో ఇలా మన వైపు నుంచి మనం నేర్పించగలిగి నేర్పిస్తా వాళ్ళని ఇండివిజువల్గా డెవలప్ అయ్యేలాగా హెల్ప్ చేయడం వల్ల పిల్లలు చాలా బాగా ఎదుగుతారండి, చాలా నేర్చుకోగలుగుతారు. ఆ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళ మీద వాళ్ళకు ఉండే నమ్మకం అనేది చాలా బాగా పెరుగుతుంది. సో చాలా మంది ఏమనుకుంటుంటారు, స్కూల్కి మనం దేనికి పంపిస్తాం, చదువుకోవడానికి. సో చదువు కోసమనే పంపిస్తాం అనుకుంటాం, కానీ స్కూల్ వల్ల చాలా లాభాలు ఉంటాయండి. నలుగురిలో కలవడం, వాళ్ళ వ్యక్తిత్వ వికాసం అంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది స్కూల్లోనే జరుగుతుందండి. సో మనం స్కూల్ని సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే ఓన్లీ చదువు గురించే ఫోకస్ చేసే స్కూల్స్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, ఇంకా స్టేజ్ షోస్ చేసేవని కానీ, వేరే గేమ్స్ గురించి కానీ, ఇంకైనా ఆర్ట్ కాంపిటీషన్స్, బోల్డ్ అండ్ రకరకాలవి ఇవన్నీ నేర్పించే స్కూల్స్ మనం తీసుకుంటే చాలా మంచిదండి. టీచర్స్ కూడా పిల్లలకి ఎంత సపోర్టివ్గా ఉంటే అంత బాగుంటుందండి స్కూల్.
డాక్టర్ గారు, వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. పిల్లలు కడుపులో ఉన్నప్పుడే మనం చెప్పే కథలు, మనం చెప్పే మాటలు అన్నీ వింటూ ఉంటారు. సో అలా ఇంపాక్ట్ అవుతుంది అంటారు, అది ఎంతవరకు నిజం? అలాగే వాళ్ళు పుట్టిన తర్వాత కూడా వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ అవుతుంది అంటూ ఉంటారు. సో ఈ విషయం గురించి తెలియచేయండి.
సో పిల్లలు కడుపులో ఉన్నప్పుడు అండి మదర్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఆవిడకి అసలు స్ట్రెస్ లేకుండా ఉంటే, ఎంత స్ట్రెస్ లేకుండా ఉంటే పిల్లలు అంత బాగా ఉంటారు అని రీసెర్చ్ చెప్తుందండి. సో స్ట్రెస్ ఫ్రీ ప్రెగ్నెన్సీ అంటాము. సో మీరు అన్నట్టు ఇప్పుడు ఏదైనా చదువుతూనో లేకపోతే కథలు చెప్తూ ఉన్నప్పుడు మదర్ చాలా ఆహ్లాదంగా ఉంటారు ఆ ప్రెగ్నెన్సీ టైంలో. అందుకని వాళ్ళ బ్రెయిన్లో మంచిగా కార్టిసాల్ రిలీజ్ అవడం కానీ, చాలా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవడం వల్ల అవే హార్మోన్స్ బిడ్డ బేబీకి కూడా వెళ్తాయి. సో దానివల్ల బేబీ మీద కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో అంత ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంట్లో పెరగడం వల్ల ఖచ్చితంగా ఆ బాబుకి ఫ్యూచర్లో వచ్చే కొన్ని మానసిక సమస్యలు కొంతవరకు మనం తగ్గించగలుగుతాము.
డాక్టర్ గారు, పిల్లలు కడుపులో ఉన్నప్పుడు మనం చెప్పే స్టోరీస్ అంటే భగవద్గీత, రామాయణం, మహాభాగవతం ఇవన్నీ మనం చదువుతున్నప్పుడు వాళ్ళ మీద ఎటువంటి ఇంపాక్ట్ అవుతుంది, అలాగే వాళ్ళు పుట్టిన తర్వాత కూడా వాళ్ళ మీద చాలా ప్రభావితం చూపిస్తాయి అంటారు, నిజమేనా? ఈ విషయం గురించి తెలియచేయండి.
ప్రెగ్నెన్సీలో స్ట్రెస్ లేకుండా ఉండడం కోసం పేరెంట్స్ మీరు అన్నట్టు భగవద్గీత చదవండి, రామాయణం చదవండి. ఎందుకంటే అవన్నీ చదువుతున్నప్పుడు మదర్ చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఈవెన్ బేబీతో మాట్లాడుతున్నప్పుడు, సో నువ్వు ఇలా ఉండు నాన్న, సో ఇలా చేద్దాం, మనం ఫ్యూచర్ ప్లానింగ్ కూడా మదర్ చేస్తూ ఉంటారు హ్యాపీ ఫ్యూచర్ గురించి. అప్పుడు కూడా మదర్ చాలా బాగున్నట్టు బేబీకి కూడా అదే ఎన్విరాన్మెంట్ వెళ్తూ ఉంటుంది. సో మదర్ ఇలా స్ట్రెస్ లేకుండా ఉండడం మదర్ చేతుల్లో మాత్రమే లేదండి, చుట్టుపక్కల వాళ్ళ చేతుల్లో కూడా ఉంటుంది, వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. సో అందుకే ఎక్కువ గొడవలు అవుతున్నాయి అనుకోండి, మదర్కి అంత ప్రశాంతత ఎక్కడ ఉంటుంది, స్ట్రెస్ లేకుండా ఉండదు. సో ప్రెగ్నెన్సీ అన్నాళ్ళు మదర్కి స్ట్రెస్ లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ గొడవలు లేకుండా, ఆవిడ మీద ఎక్కువ స్ట్రెస్ పెట్టకుండా, ఎక్కువ సమస్యలు ఆవిడ మీదకి తోయకుండా ఉంచితే ప్రెగ్నెన్సీ ఎంత సాఫీగా సాగితే అంత బేబీకి కూడా అంత హెల్త్ బాగుంటుందండి. సో న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్ అంటామండి, అంటే తెలివితేటల్లో ప్రాబ్లం కానీ, ఆటిజం కానీ, ఏడిహెచ్డి కానీ, చదువుల్లో ప్రాబ్లము, ఈ సమస్యలు మనం చాలా వరకు ఇదొక స్ట్రెస్ఫుల్ ప్రెగ్నెన్సీ అనేది ఒక రిస్క్ ఫ్యాక్టర్ అండి వీటన్నిటికీ. సో ఈ స్ట్రెస్ మనం తగ్గించే కొద్దీ ఈ వచ్చే సమస్యలు కూడా మనం చాలా వరకు తగ్గించగలుగుతాము. సో అందరూ ప్రెగ్నెంట్గా ఉండే ఫీమేల్స్ అందరికీ, ప్రెగ్నెంట్గా ఉండే స్త్రీలందరూ స్ట్రెస్ లేకుండా చూసుకోవడం అనేది మన అందరి బాధ్యత.
ఓకే డాక్టర్ గారు, పిల్లలకి సంబంధించి సైకియాట్రిస్ట్ విషయంలో పేరెంట్స్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళ మానసిక సమస్యల నుంచి ఎలా బయటపడాలి అనే విషయాల్ని చాలా చక్కగా వివరించి తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సుమన్ టీవీ ప్రేక్షకులకి, సుమన్ టీవీ వారికి నా ధన్యవాదములు.
చూశారు కదండి, child psychiatrist Indlas head Indlas child guidance clinic నుండి విచ్చేసినటువంటి డాక్టర్ ఉండి మానసారామ్ గారు తెలియజేసినటువంటి పిల్లల్లో వచ్చే మానసిక సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలి అనే అంశం గురించి తెలుసుకున్నాం కదా. మరొక చక్కటి అందమైన ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం.